మరి ఆ స్వామి అనుగ్రహం అందరికీ కలిగించాలని ఒక సత్సంకల్పంతో అడిగిన వెంటనే కోటి రూపాయలు శాంక్షన్ చేయించారు. ప్రాంత అభివృద్ధి గురించి ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా
ఈరోజు నీలాద్రిపురం గ్రామంలో మరి వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని చాలా బాగా నిర్మించినందుకు ఇక్కడ గ్రామ కమిటీ పెద్దలు మరి మెయిన్ రామారావు గారు, నాగేశ్వరరావు గారు, అలాగే ఈశ్వర్ గారు, అదేవిధంగా ఇక్కడ ఇంకా చాలా మంది పెద్దలందరూ కూడా సహకారంతో మరి సీజీఎఫ్ నిధుల నుంచి కోటి రూపాయలు ఆ రోజున్న ప్రభుత్వం మరి కోటి రూపాయలు ఇవ్వడం, అది మా టైంలో పూర్తి చేసే అవకాశాన్ని ఇంకా నలభై యాభై లక్షలు ఖర్చు అయినప్పుడు కూడా ఇక్కడ పెద్దలంతా కూడా మేము పెట్టుకుంటాం సార్, ఇది మొత్తం చేయాలంటే అది మనం ఈ అదృష్టం నాకు కలిసి వచ్చిందని నేను భావిస్తా ఉన్నా. ఇదంతా కూడా ప్రజలు కష్టార్జితం ఈ గుడి కట్టాలని అనుకోవడం, మరి ఆ భగవంతుడు ఇక్కడే మనకు దగ్గరలో వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించుకునే అవకాశాన్ని మనకి ఇచ్చినందుకు మరి ఆయన స్వరూపం కూడా చాలా బాగా, మరి చాలా గుళ్ళు తిరిగాను నేను. మరి ఇక్కడ ఇక్కడ విచ్చేసినప్పుడు గురువు గారు కూడా దాదాపు నాలుగు వందల గుళ్ళని ఆయన కట్టినందుకు, ఆయన అనుభవంతో ఈ గుడిని మరింత రంగరంగ వైభవంగా తయారు చేసినందుకు ఆయన కూడా మా తాడేపల్లి కాన్స్టిట్యూన్సీ తరఫున, నీలాద్రిపురం గ్రామం తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. దీన్ని సహకరించిన భక్తులందరూ కూడా ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మన రాష్ట్రం అంతా బాగుండాలి, దాంట్లో మన కాన్స్టిట్యూన్సీ బాగుండాలి, మన ఊరు కూడా బాగుండాలి, మన దేశం కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటా ఉన్నా. ఇదంతా కూడా మరి ఆ దేవుడి దయతోనే జరుగుతాయి ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా. ఎవడు గొప్పతనం కాదు, ఇవాళ నేను నేను వచ్చి కొబ్బరి కొట్టినా అయిపోయిందని ఏం కాదు. ఇదంతా కూడా వాళ్ళ డబ్బులు ఇచ్చినా ముందు ముప్పై ముప్పై లక్షలు ఇవ్వడం చాలా గొప్ప చిన్న విలేజ్ ఇది. మరి దానికి కోటి రూపాయలు ప్రభుత్వం నిధులు శాంక్షన్ చేయడం, ఆ కోటి కూడా సరిపోతే ఇంకో నలభై యాభై లక్షల రూపాయలు ఇక్కడ పెద్దలందరూ కూడా మీ ఏమైనా గుడి ఓపెన్ చేయాలనే మంచి సంకల్పంతో చేసినటువంటి మీ అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో ఆ వెంకటేశ్వర ఆశీస్సులతో మన గ్రామం కానీ, మన రాష్ట్రం కానీ, మన కాన్స్టిట్యున్సీ కానీ, మన దేశం కానీ అందరికీ ఆశీస్సులు ఉండాలని, ఎవరైతే దాతలు సహకరించిన దాతలందరికీ వెంకటేశ్వర ఆశీస్సులతో మరిన్ని మంచి కార్యక్రమాలు చేసుకునే అవకాశం. ఇవాళ హిందూ ధర్మాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరాన్ని కల్పించాడు దేవుడు. ఎందుకంటే హిందూ దేశంలో పుట్టి ఇతర మతస్థులు ఇక్కడ డామినేషన్ చేసే పరిస్థితికి వచ్చినప్పుడు మరి ఇవాళ ఈ దేవాలయాలు కట్టడం, దేవుడు ఉన్నాడని నమ్మినప్పుడే ఎవరైనా బెరీజ్ వేసుకుంటారు, తప్పు చేస్తాం రైట్ చేస్తాం అని. అంతా మనం అనుకుంటే ఏమి లేదు నేనే దేవుడిని అనుకునే పరిస్థితి ఉంటుంది. ఆ భగవంతుడు మన కరోనా సమయంలో చాలా మంది చూపించాడు, నేను లేకపోతే మీరు ఏం ఉండర్రా బాబు అని. అది ఇప్పుడు అందరికీ అర్థమైంది. ఇవాళ భగవంతుడు ఉన్నాడు అని నమ్మి చేసిన ప్రతి వ్యక్తికి భగవంతుడు ఉంటాడు, ఆయన ఆశీస్సులు ఉంటాయి. ఖచ్చితంగా ఆయన ఆశీస్సులతో, వెంకటేశ్వర ఆశీస్సులతో మనందరూ బాగుండాలని మరొకసారి కోరుకుంటూ, ఏదైతే ఈ కార్యక్రమం చేసిన పెద్దలందరికీ పార్టీలకు అతీతంగా ఇంతకు ముందున్న ప్రభుత్వాన్ని కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే ఇది మంచి కార్యక్రమం. ఈ మంచి కార్యక్రమంలో మీరు ఆ రోజు ఇచ్చినా అప్పుడున్న ఎమ్మెల్యే గారు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
అంగరంగ వైభవంగా స్వామివారి మన ఈ శ్రీ నీలాద్రి కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం జరుగుతున్నదండి.
మొట్టమొదటిసారిగా మన వెంకటేశ్వర స్వామి వారి ఉత్సవమూర్తులు ఎంతో అంగరంగ వైభవంగా వారికి వారి ఇంటి వద్ద ఆహ్వానం పలుకుతారని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. మన నీలాద్రిపుర గ్రామంలో చేసిన విచ్చేస్తున్న గ్రామస్తులు మరియు పరిసర ప్రాంత భక్త స్వామివారు ఈ స్వామివారికి
హలో, యాగశాల దగ్గర
ఆలయ కమిటీ వారికి దొరికిందండి బ్రాస్లెట్ ఎవరిదైనా. ఓం నమో వెంకటేశాయ.
భక్తులు గమనించాలండి.
కనుల పండుగగా జరుగుతున్న ఏడు కొండలు పైన.